ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. అనగా గురువే బ్రహ్మని, గురువే విష్ణు అని, గురువే మహేశ్వరుడని ఈ యొక్క శ్లోకానికి అర్థము. గురువే పరబ్రహ్మ అనేది మనకి ముఖ్యంగా అర్థమైపోతూ ఉంది. అంటే ముగ్గురు మూర్తుల స్వరూపుడై ముమ్మూర్తులకు విలక్షణుడై ఉన్నటువంటి ఆ పరబ్రహ్మమే గురువు అని అర్థం వస్తుందన్నమాట. అయితే ఈ ముగ్గురు మూర్తులు ఎవరు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురు కూడా సృష్టి స్థితి లయకారకులని పురాణ ప్రసిద్ధి. రక్షకో విష్ణు రిత్యాది బ్రహ్మ సృష్టేస్తు కారణం సంహరో విత్యుక్తం సర్వం విద్యేతి నిశ్చయం అని ఉన్నది. అందుచేత ఈ గురుబ్రహ్మ శ్లోకానికి ముందు మనము బాహ్యార్థాన్ని తెలుసుకుందాం. గురుర్బ్రహ్మ, గురువు బ్రహ్మ ఎలా అయ్యాడు అంటే మానవ హృదయము పాప పంకిలము. మానవ హృదయములో రాగద్వేషాలనే మెటపల్లాలు, అరిషడ్వర్గాలనే ముళ్ళు, అష్టమదాలనే రాళ్ళు రప్పలు, అష్టపాశాలనేటటువంటి పిచ్చి మొక్కలు, దుర్గుణ సముదాయమైన కంపతో కూడుకొని ఉన్నది ఈ హృదయం. ఇలాంటి హృదయములో గురుమంత్రమనే చిలకపారతో, గురుసేవనే గడ్డపారతో గురుదేవుడు మన హృదయములో ఉన్నటువంటి అరిషడ్వర్గములనే ముళ్ళని, అష్టమదములనేటటువంటి రాళ్ళు రప్పలను, అష్టపాశములనేటటువంటి పిచ్చి మొక్కలను, దుర్గుణ సముదాయమైన కంపను మొత్తం కూడా త్రవ్వి తీసివేసి రాగద్వేషాలనే మెట్టపల్లాలను సమంగా చేసి ఈ క్షేత్రాన్ని సంపన్నవంతంగా చేసి ఈ క్షేత్రం చుట్టూరు వైరాగ్యమనే కంచె వేస్తాడు. వైరాగ్యమనే కంచె వేసి మౌనమనే గట్టుకట్టి గురుభక్తి అనే నీరు పెట్టి మౌనం మనస్సు అనే నాగలకి కామము క్రోధము అనే రెండు ఎడ్లను కట్టి అనేక పర్యాయములు దున్ని సుసంపన్నము చేసి జ్ఞానమనే బీజము నాటుతా ఉన్నాడు. అందుచేత గురువే బ్రహ్మ అని అనవలసి వచ్చింది. ఇక గురుర్ విష్ణు, గురువు విష్ణువు ఎలా అయ్యాడు అంటే ఈ జ్ఞానం అనే బీజము పెరిగి పైరుగా వచ్చినప్పుడు అందులో కలుపు వస్తూ ఉంటుంది. అంటే జ్ఞాన మార్గంలో నడిచేటటువంటి శిష్యుడు కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలను కూడా నివృత్తి చేసి గురువు తమ యొక్క జ్ఞాన మార్గాన్ని విస్తరింపజేసి ఇంకా విశేషంగా ప్రయాణం చేసేట్టుగా చేస్తాడు. అందుచేత గురువే విష్ణువు అని అనవలసి వచ్చింది. ఇంకా గురుర్దేవో మహేశ్వర, గురువు మహేశ్వరుడు అంటే లయకారకుడు కదా. లయకారకుడు కాబట్టి మహేశ్వరుడు ఎట్లయ్యాడు అంటే జ్ఞాన మార్గంలో నడిచేటటువంటి శిష్యుడు జ్ఞాన స్వరూపంగా ఉంటాడు. అటువంటి జ్ఞానాన్ని కూడా రహితం చేసి జ్ఞానాతీతమైన పరిపూర్ణ స్థితిని కలుగు చేస్తాడు. కాబట్టి గురుదేవో మహేశ్వర, గురువే మహేశ్వరుడు అయ్యాడు. కాబట్టి బ్రహ్మ సాక్షాత్ పరబ్రహ్మ ఎలా అయ్యాడు అంటే, ఏ దేవుళ్ళు ఏ దేవతలు మన కంటికి కనపడరు. కానీ గురుదేవుడు మనం ఏర్పాటు చేసిన ఆసనం మీద మన ఇంటికి వచ్చి మన యొక్క సందేహాలకు సలహాలు ఇస్తూ మనల్ని తృప్తిపరుస్తాడు. అందుచేత గురుదేవో మహేశ్వర, గురువే ప్రధానమని మన ఉపనిషత్తులు, మన భగవద్గీత, మన భారత రామాయణాలన్నీ కూడా చెప్తా ఉన్నాయి. ధరణి లోపల ఆరారు తత్వములకు అవ్వలున్నట్టి తత్వమెవ్వాడి రోగు, శివుడే గురు రూపంబున వచ్చి చెప్పకున్న నవ్యధర భోగి శ్రీ సదానంద యోగి అని గురువుకే ప్రాధాన్యం ఇచ్చి సదానంద శతకంలో రాసి ఉంది. కాబట్టి గురువే ప్రథమం అని మన ఉపనిషత్తులు అన్నీ చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఆసక్తి కలిగిన వారు గురువు దగ్గర చేరి గురు మంత్రాన్ని స్వీకరించి గురువు చెప్పిన విధంగా సాధన చేసుకుంటూ కృతార్థులు అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.